హలో అందరికీ జై శ్రీరామ్ అండి. Welcome back to our channel. సోది లేకుండా అయితే మనం మ్యాటర్లోకి వద్దామన్నమాట. ఒక సిస్టర్ అయితే నాకు ఎప్పుడు కామెంట్ చేస్తూ ఉంటుందన్నమాట, అండ్ ఆల్సో మెసేజ్ కూడా చేస్తుంది. ఏంటంటే, అక్క నువ్వు ఇంత సన్నగా ఉన్నావు, నీకేమన్నా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా? నేను ఇలా అడుగుతున్నానని నువ్వేమనుకోవద్దు, నేను కూడా నీలాగా చాలా సన్నగా ఉంటానక్క, నాకు మాత్రం చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మరి నువ్వు ఇవన్నీ ఎట్లా డీల్ చేస్తున్నావు అక్క, నీకేం హెల్త్ ప్రాబ్లమ్స్ లేవా అని తనైతే అడిగిందనమాట. ఓకేరా, నువ్వు అడిగినందుకు నేను ఏమనుకోవట్లేదు, నీకోసమే అయితే ఈ వీడియో నేను పోస్ట్ చేస్తున్నాను అనమాట. హెల్త్ ప్రాబ్లమ్స్ అనేటివి ఇప్పుడు అందరికీ ఉన్నాయి, చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అయితే అందరికీ ఉన్నాయన్నమాట హెల్త్ ప్రాబ్లమ్స్. సో అలాంటి ప్రాబ్లమ్స్ గురించి ఆలోచిస్తూ ఉంటే మనం ఇక్కడనే ఆగిపోతాం, అందువలన మనం వాటి గురించి ఆలోచించొద్దు. సో ఇప్పుడు నాకున్న హెల్త్ ప్రాబ్లమ్స్ ఏంటో చెప్తాను. నాకు ఉన్న హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే చెప్పుకునే అంత పెద్దవి కాదు, దాచుకునే అంత చిన్నవి కూడా కాదు. చాలా ఇరిటేట్ చేస్తాయి అబ్బా, అసలు ఎంత కష్టంగా అనిపిస్తుంది, ఇది ఏందిరా నాయన లైఫ్ ఇట్లా ఉంది, చాలా డబ్బులుంటే మంచిగా హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకుని బ్రతికేటోళ్ళమని అనిపిస్తుంది. కానీ డబ్బులు ఉన్న వాళ్ళకు కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి అనేది మనం గుర్తుంచుకోవాలి. మనకు హెల్త్ ప్రాబ్లమ్స్ రావడానికి మెయిన్ కారణాలు ఏంటి అంటే పొల్యూషన్. మనం తింటున్న ఫుడ్ కానీ, వాటర్ కానీ, మనం పీలుస్తున్న గాలి కానీ ఏదైనా కలుషితమే, కెమికల్ అంతా కలిపేసి ఉంటుంది కాబట్టి మనం ఆ ఫుడ్ తింటున్నాం కాబట్టి మనలో బలం అనేది లేకుండా పోతుంది, మనం బలహీనంగా మారిపోతున్నాం. అంతే కారణం, దానికి మనం ఏం చేయలేము, ఏదొచ్చినా యాక్సెప్ట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి అంతే. అండ్ ఇక్కడ మేము సిటీలో ఉంటాం కాబట్టి మాకు దొరికేదంతా కల్తీ ఫుడ్డే, రైస్తో సహా. అలాంటి ఫుడ్ తినే చిన్నపిల్లలకు షుగర్ కానీ, పద్దెనిమిది సంవత్సరాలు ఇరవై సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళకైతే హార్ట్ అటాక్స్ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. సో ఎంత మనం మంచి ఫుడ్ తిందాం అనుకున్నా ప్రతి దాంట్లో కల్తీ ఉంటుంది అనమాట. ఇంకా మనం ఏం చేయలేము, యాక్సెప్ట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలంతే. ఇక నాకున్న హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేసి చెప్పిన కదా, చెప్పుకునే అంత పెద్దవి కాదు, దాచుకునే అంత చిన్నవి కాదు అనేసి. సో ఏంటంటే హెడ్ఏక్ వస్తుంది అబ్బా. హెడ్ఏక్ వస్తే హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళకి ఎట్లుంటుందో తెలియదు, కానీ హెడ్ఏక్ వస్తే మాత్రం మామూలుగా ఉండదు. అప్పుడప్పుడు చెస్ట్లో పెయిన్ వస్తుంది, కాళ్ళు చేతులు లాగడం, ఇలాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయినా ఫేస్ చేయడానికి ఎట్లుంటుంది తెలుసా, మరి టూ మచ్గా ఉంటుంది. ఇంకొక మెయిన్ ప్రాబ్లం ఏంటి అంటే నాకు థైరాయిడ్ ఉంది. థైరాయిడ్లో టైప్స్ ఉంటాయంట, కొందరు లావ్ అవుతారు, కొందరు సన్నం అవుతారు, కొందరికి కడుపులో వస్తుంది, కొందరికి గొంతులో వస్తుంది. నాకు ఎట్లా వచ్చిందో తెలియదు కానీ నేను మాత్రం మస్తు సన్నగా అయిపోయినా, ఇప్పటికీ అదే కంటిన్యూ అవుతున్నా. దానికోసం ఏం చేయాలో నాకు అర్థం కాదు. చిన్న ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా, సో అవి వాడేదాన్ని అనమాట. ఇప్పుడైతే అవి వాడట్లేదు, అవి కూడా ఆఫ్ చేసేసిన. వేసుకొని వేసుకొని నాకైతే అంత పిచ్చి లేసినట్టు అయింది. సో ఇంకా అవి కూడా నేనైతే మానేసిన అన్నమాట. ఇప్పుడైతే చెప్పుకోదగ్గ అంత పెద్ద ప్రాబ్లమ్స్ అయితే నాకు ఏం లేవు, నార్మల్గానే ఉన్నా. కాకపోతే ఒక రెండు మూడు గంటలు కరెక్ట్గా పనిచేస్తే ఏం చేత కాదు, దాన్నే బలహీనత అంటారు. ఒంట్లో ఎనర్జీ ఉండదు కదా, సో అదన్నమాట. సో కొంచెం ఫిట్గా ఉండడానికి ఈ మధ్య అయితే కొంచెం ఎక్సర్సైజ్ అయితే చేస్తున్నా. ఓరణి ఏషాలు ఎక్సర్సైజ్ కూడా చేస్తున్నావా అని అనుకోకండి, ఏదో అట్లా నాకు బిడ్డ చెప్పిందండి బాబు, నాకు ఎక్సర్సైజ్ చేస్తే ఫిట్గా ఉంటుంది మమ్మీ, స్ట్రాంగ్ ఉండొచ్చు అని. ఇక వాళ్ళు చెప్పిన తర్వాత వాళ్ళతో పాటు నేను కూడా ఒక హాఫ్ అన్ అవర్ ముందు లేచి వాళ్ళతో పాటు అయితే వెళ్తున్నాను అన్నమాట. సో ఇంకా ఇలాంటి చిన్న చిన్న ఎక్సర్సైజ్లు చేసుకొని అయితే హెల్త్ని మనం కొంచెం కాపాడుకోవచ్చు. కొంచెం ఫుడ్ బయట ఎక్కువ జంక్ ఫుడ్ తీసుకోకుండా, అంటే బయట ఫుడ్ తీసుకోకుండా ఎవ్వరూ ఉండరు, బట్ కొంచెం లిమిట్లో తీసుకోవాలన్నమాట. అండ్ చపాతీ ఎక్కువగా తినాలి, జొన్న రొట్టె కానీ గోధుమ రొట్టె కానీ, లేకపోతే మిక్స్డ్ ఉంటుంది కదా, సో దాంతో అయినా చపాతీ చేసుకొని తింటే హెల్త్కి మంచిది. సో బాయిల్డ్ ఎగ్ తినాలంట, నాకైతే బాయిల్డ్ ఎగ్ తింటే వామిట్ అవుతుంది, ఒక వన్ మినిట్లో వామిటింగ్ చేసుకుంటా, నాకు అసలు ఇష్టం ఉండదు. ఏదన్నా కర్రీలో కలుపుకొని తినడమే ఎంతో గగనము. అదే ఆమ్లెట్ అయితే తింటా, ఎందుకంటే అది హెల్తీ ఫుడ్ కాదు కాబట్టి. హెల్తీ అన్హెల్తీ ఫుడ్ అయితే మనకు మంచిగా ఫాస్ట్గా పోతుంది, హెల్తీ ఫుడ్ అయితే అస్సలు పోదు కదా. ఫ్రూట్స్ కూడా నాకు ఎక్కువ ఇష్టం ఉండదు అబ్బా, అందుకే ఎప్పుడన్నా ఒకసారి జ్యూస్ లాగా చేసుకొని తాగడానికి అయితే ట్రై చేస్తా. పోతే కడుపులోకి పోతుంది, లేకపోతే బయటికి వస్తుంది. జ్యూస్ తాగినా కూడా వామిట్ అవుతుంది అనమాట. సో అట్లుంటుంది మరి మనతోని. అందుకే ఇట్లా ఏం తినని దానిలాగా తయారైనా ఇప్పుడు చూస్తున్నారు కాబట్టి కొంచెం ఒక వన్ ఇయర్ బ్యాక్ చూస్తే మీరు అక్కడికక్కడే ఇది అయిపోయేటోళ్ళు అనమాట. నేను అంత సన్నగా ఉండేదాన్ని, ఇప్పుడు కొంచెం వెయిట్ గెయిన్ అవుతున్నాను. నేను మంత్లీ ఒకసారి అయితే చెక్ చేసుకుంటాను వెయిట్, ఒక వన్ టూ అట్లా పెరుగుతున్నాను అనమాట. ఇంకా నాకు కూడా కొంచెం మంచిగా అనిపిస్తుంది. చూసే వాళ్ళ కూడా ఏంద్రా ఇంత బక్కగా ఉంది అని అనుకుంటారు. సో ఇక థైరాయిడ్ ట్యాబ్లెట్స్ అయితే ఇప్పుడైతే వాడతలేను. కానీ నేను నాకు ఇంకొక ప్రాబ్లం ఏంటి అంటే నాకు కుడి భుజం ఉంటుంది కదా, షోల్డర్, ఈ కుడి హ్యాండ్ మొత్తం పెయిన్ వస్తుంది. నాకు డెలివరీ అప్పుడు ఉండేది, మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అయింది, అది అస్సలు పోతలేదు. దానివల్ల దానికి ఏమైనా టిప్స్ ఉంటే చెప్పండి మీరు. దానివల్ల నేను మస్తు సఫర్ అవుతున్నా. ఒక్కొక్కసారి అయితే పెన్ పట్టుకొని రాయని కూడా రాదనమాట, అంత పెయిన్ వస్తుంది. హాస్పిటల్కి వెళ్ళినా కూడా ఎలాంటి రిజల్ట్ అయితే లేదు. ఇన్ని రోజులు టూ మంత్స్ వరకు అయితే రాలేదు, మళ్ళీ అయితే స్టార్ట్ అయింది. సో దానికోసం నేను ఎక్సర్సైజ్ స్టార్ట్ చేసిన, కొంచెం ఎక్సర్సైజ్ చేస్తే రిలీఫ్గా ఉంటుందని యూట్యూబ్లో కొన్ని వీడియోస్ చూసి అయితే దానికి రిలేటెడ్గా అయితే నేను ఎక్సర్సైజ్ అయితే చేస్తున్నాను. ఇవన్నమాట నా హెల్త్ ప్రాబ్లమ్స్. అంత పెద్దవి ఏం కాదు, కాకపోతే చాలా పెయిన్గా అనిపిస్తుంది, ఇరిటేట్గా అనిపిస్తుంది. వీడియో ఎట్లా అనిపించిందో, వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అబ్బా. సో ఈరోజు అయితే నేను టిఫిన్లోకి దోశ అయితే చేసిన. ఎక్సర్సైజ్ చేసి వచ్చిన తర్వాత అయితే పిల్లలకు టిఫిన్ ప్రిపేర్ చేసి పిల్లలకు స్నానం చేయించి అయితే రెడీ చేస్తున్నాను అనమాట. సో ఈరోజు ఫోర్ థర్టీకే లేచిన, ఎందుకంటే ఒక హాఫ్ అన్ అవర్ ఎక్సర్సైజ్ కోసం ముందే లేచిన అనమాట. సో అనుకున్న టైంకి పనులన్నీ అయితే అయిపోయినాయి అన్నమాట. నాతో పాటు పిల్లలు కూడా చేస్తున్నారు. సో ఇట్లాంటి చిన్న చిన్న టిప్స్ పాటిస్తే మన హెల్త్ని మనం కాపాడుకోవచ్చు. సో మీరు కూడా ట్రై చేయండి. నాకు కామెంట్ చేసిన సిస్టర్, నువ్వు కూడా కొంచెం టైంకి ఫుడ్ తిను, ఏం తింటున్నావని కాదు టైంకి తింటున్నావా లేదా అనేది మెయిన్ ఇక్కడ. సో టైంకి ఫుడ్ తిని వాటర్ ఎక్కువగా తీసుకో, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. ఎక్కువ ఏమన్నా ప్రాబ్లం అయితే డాక్టర్ని అయితే కన్సల్ట్ అవ్వు.
అట్లా అవాయిడ్ చేయకు, అవాయిడ్ చేస్తే మంచిది కాదన్నమాట. సో వీడియో చూస్తున్న వారు ఎవరికైనా ఎట్లాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా కొంచెం హోమ్ రెమెడీ అయితే ఫస్ట్ ట్రై చేయండి. తర్వాత ఇంగ్లీష్ మందులకు ఎడిక్ట్ అవ్వదురు కానీ, ఎందుకంటే డాక్టర్ ఇలాంటి రెమెడీస్ అయితే చెప్పరు, ఎందుకంటే వాళ్ళకి డబ్బులు కావాలి కాబట్టి. మనమే ఇంట్లో.